మహిళలు ఫ్రీ బస్ పెట్టారు కదా, మీకు ఎలా?
మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అంకుల్, ఎందుకంటే ఫ్రీ బస్ కాబట్టి మేము విజయవాడ నుంచి వచ్చాము. అక్కడ నుంచి రావడానికి చాలా మనీ ఖర్చు అవుతుంది, కానీ ఫ్రీ బస్ పెట్టడం వల్ల మాకైతే చాలా మనీ సేవ్ అవుతుంది. సో చాలా హ్యాపీగానే ఉంది.
బస్సులు ఫ్రీ పెట్టారు, చెప్పిన మాట నిలబెట్టుకున్నారు అంటున్నారు చంద్రబాబు, నిజమేనంటారా?
అది కరెక్ట్, చాలా హ్యాపీగా ఉంది. మొన్న నేను ఒక ఊరు వెళ్ళానండి, కొత్తకోట అంటారు. ఆ ఊరు వెళ్తే అదే రోజు మాకు ఫ్రీ బస్ మాట. 300 రూపాయలు బస్సుది సేవ్ అయ్యింది మాట ఒకే రోజు. అంటే అదే రోజు వాళ్ళు స్టార్ట్ చేశారు, అదే రోజు మేము వెళ్ళాము. మాకు తెలియకుండా చాలా హ్యాపీగా వెళ్ళాం మాట. మా ఆడపడుచు మేము చాలా హాయిగా ఉన్నట్టు అనిపించింది.
మహిళలకి ఉచితంగా ఫ్రీ బస్ పెట్టడం వల్ల మీకు ఎలా ఉపయోగపడుతుంది?
అంత బాగుంది. చంద్రబాబు నాయుడు అన్ని మంచి చేస్తున్నారు, అనుకున్న వాగ్దానాలన్నీ చేశారు. నేనంటే వ్యాపారం చేస్తాను, నాకంటే చాలా ఇటు రోజుకు నాకు 50 రూపాయలు మిగులుతున్నాయి.
ఫ్రీ బస్ గానీ
ఫస్ట్ టైం ఎక్కాను బస్సు, ఆధార్ కార్డు తీసుకెళ్లాను. చాలా ఎక్సైట్ గా ఫీల్ అయ్యాను అనమాట. నాకు అమౌంట్ తీసుకోలేదు, చాలా అంటే మనసులో ఒక సంతోషం కలిగింది. నా మనసు ఇందాక ఆల్రెడీ మా ఆయన గారు చెప్పాను, ఆధార్ కార్డు చూపించగానే టికెట్ కి అమౌంట్ తీసుకోలేదు, చాలా ఏదో ఒక మనసులో ఒక ఎక్సైట్ గా ఫీలింగ్ అయ్యాను అని చెప్పాను.